ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. ఓం నమో వశిష్ఠ విశ్వామిత్ర వ్యాస వాల్మీకి శుకాదిభ్యః. ఓం శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఓం నమో బ్రహ్మాదిభ్యో బ్రహ్మ విద్యా సంప్రదాయ కర్తృభ్యో వంశ ఋషిభ్యో మహద్భ్యో నమో గురుభ్యః. ఓం శ్రీరామో రామభద్రశ్చ రామచంద్రశ్చ శాశ్వతః రాజీవలోచన శ్రీమాన్ రాజేంద్రో రఘుపుంగవః. శ్రీ యోగ వాశిష్ఠము నిర్వాణ ప్రకరణము ఉత్తరార్ధము. అయితే ఈ ప్రపంచమంతా కూడా చైతన్యం యొక్క ఆభాస మాత్రమైనటువంటి ఆకాశమే అయి ఉన్నది కదా. దీని ప్రకాశము చిత్ప్రభ మాత్రమే అవుతూ ఉన్నది. కాబట్టి ఈ జగత్తు వాస్తవానికి ఆకారరహితమై మరి అవ్యయమైనటువంటి శాశ్వతమైనటువంటి చిత్ స్వభావమే కలిగి ఉన్నది అని కదా చెప్పబడుతూ ఉన్నది. పరమార్థముగా ఈ జగత్తు ఎప్పుడూ కూడా ఉద్భవించడం లేదు విచారణ చేత. ఎచ్చట నుండి కూడా ఉండి ఉండలేదు, ఉండబోదు. ఆకాశము కంటే కూడా శూన్యత్వము వేరు కానట్లుగానే ఈ జగత్తు చిదాకాశము కంటే వేరు కానిదియే అయ్యున్నది. ఈ ప్రపంచం ఎప్పుడూ కూడా ఉండి ఉండలేదు, ఉండటము లేదు, ఉండబోదు కూడా భవిష్యత్తులో. శాంతమైనటువంటి చిదాకాశమే నిజమైన పరమాత్మ యందు ఇట్లు జగద్రూపముగా కనబడుతూ ఉన్నది. స్వప్నమునందు ఆ చిన్మాత్రమే నగరము మొదలైన రూపాలుగా కనబడినట్లుగానే ఈ జాగ్రత్త అనేటువంటి కలయందు చిన్మాత్రమే స్వయంగా జగద్రూపంలో కనబడుతూ ఉన్నది. అంటే సృష్టి ప్రారంభమునందే సమస్త పదార్థాల యొక్క భావము లేకపోవడం వలన అభావము అనేటువంటిది సంభవింపగా ఇంకా ఇప్పుడు ఈ దేహము అనేటువంటిది ఎక్కడ ఉన్నది? కాబట్టి ఈ శరీరము మొదలైన రూపాలతోటి కనబడేటువంటిది చిదాకాశం యొక్క స్వప్నమే అయ్యున్నది కదా. మహాచైతన్యం యొక్క ప్రథమ స్వప్నము బ్రహ్మదేవుని యొక్క శరీరమే అయ్యున్నది. ఆ బ్రహ్మదేవుని శరీరము నుండి ఉత్పన్నమైన మనము ఆ స్వప్నం యొక్క స్వప్నాంతర రూపులులాగానే ఉన్నాము కదా. కంఠము యొక్క వాపుపై లేచిన కురుపునకు ఆ కంఠముతో సాక్షాత్తు సంబంధము, ప్రత్యక్ష సంబంధము లేనట్లుగానే బ్రహ్మము యొక్క స్వప్నాంతర రూపులమే అవడము చేత ఆ బ్రహ్మముతోటి దూర సంబంధము కలిగి ఉండడం వలన భ్రాంతి యొక్క దృఢత్వము అనేటువంటిది కలిగింది. ఆ భ్రాంతి యొక్క దాఢ్యము చేత మన చిత్తము మహాప్రయత్నముతో కూడినది అయినప్పటికీ బ్రహ్మమునందు శీఘ్రముగా చనుట లేదు. కాబట్టి కంఠమే వాపుగను ఆ వాపు పైన కురుపుగను ఉన్నదే వాస్తవానికి వానికంటే వేరుగా ఉన్నప్పటికీ వేరుగా ఉన్నను వేరుగా ఉన్నట్లు తోచు విధంగానే ఆ వేరు రూపాలు అసత్యములైనప్పటికీ కూడా సత్యాలుగా కనబడుతూ ఉన్నవి, కనబడుతున్నట్లుగా ఉన్నవి. బ్రహ్మము కూడా హిరణ్యగర్భుడు వ్యష్టి జీవన రూపమైనటువంటి అసత్య పురుషుడే ఆ రూపముతోనే సత్యముగా అనుభూతమగుతూ ఉన్నది కదా. ఇంకా కూడా ఎప్పటి నుండి బ్రహ్మము జీవరూపమైనది ఉన్నదో అప్పటి నుండి కూడా ఈ మిథ్యారూపమైనటువంటి ఈ జగత్తు అనేటువంటిది వ్యాపించి ఉన్నది. బ్రహ్మదేవుని మొదలుకొని కూడా, అంటే బ్రహ్మము మొదలుకొని తృణము వరకు, గడ్డి పరక వరకు కూడా కలిగిన ఈ జగత్తంతా కూడా స్వప్నమందులాగానే మిథ్యగానే ఉత్పన్నమవుతూ ఉంటుంది. స్వప్నమందు ఏ వస్తువుని అనుభవిస్తూ ఉన్నా మెలకువ వచ్చాక మొత్తం అబద్ధమే అయినట్లుగా ఈ జగత్తంతా కూడా బ్రహ్మ మొదలుకొని తృణం వరకు ఈ జగత్తంతా కూడా అబద్ధంగానే ఉత్పన్నమైంది. మరలా కూడా స్వప్నంలాగానే శీఘ్రంగా నశించిపోతుంది. ఆ నశించడం కూడా మిథ్యే అయి ఉన్నది. అది ఉత్పన్నం కావడం ఎంత అబద్ధమో నశించిపోవడం కూడా అంతే అబద్ధం. స్వప్నమందు చిదాకాశమే జగత్తు యొక్క రూపాన్ని ఎలా ధరిస్తూ ఉన్నదో, మళ్ళీ కూడా ఎలాగా ఆ జగత్తు యొక్క రూపము నశిస్తూ ఉన్నదో అలాగే ఈ జాగ్రత్త అనేటువంటి స్వప్నమందు చిదాకాశము వాస్తవానికి జన్మను పొందకనే జగద్రూపమగుతూ ఉన్నది. అదే జ్ఞానప్రాప్తి చేతైతే మరలా కూడా ఆ జగద్రూపము అనేటువంటిది నశించిపోతూ ఉన్నది. ఈ జగత్తు అనుభూతమైనప్పటికీ కూడా, సత్యంగా కనబడుతూ ఉన్నప్పటికీ కూడా అబద్ధమయ్యే ఉన్నది. చైతన్యము నిరాకారమైనను స్వప్నమందు నగరాది రూపాలుగా ఉదయించినట్లుగానే సాకారమైనటువంటి ఈ జగద్రూపముగా స్థితిని పొంది ఉన్నది కదా. ఎలాగంటే శుద్ధ చైతన్యముకు ఆకారరహితము నిరాకారము అయినా కూడా స్వప్నమునందు స్వప్నము అనుభవించేటువంటి ద్రష్ట యొక్క చైతన్యము నగరము మొదలైనటువంటి పర్వతాలు, నదీ నదాలు, సముద్ర రూపాలు, ఇతర మనుజుల రూపాలుగా ఉదయించినట్లుగానే ఈ ఆకారమైనటువంటి జగద్రూపంగా కూడా స్థితిని పొంది ఉన్నది కేవలము నిరాకారమైనటువంటి శుద్ధ చైతన్యము.
ఇంకా కూడా మేరు పర్వతం కంటే కూడా అణువు అతి సూక్ష్మమైనట్లుగానే ఆకాశము కంటే చిదాకాశము అతి సూక్ష్మమై ఉన్నది కదా అని చెబుతూ, అంతేకాదు కానీ ఆకాశము కంటే సూక్ష్మత్వము, అసలు ఆకాశము అంటేనే లేనిది, ఆ లేని దానికంటే కూడా సూక్ష్మత్వము అంటే ఇంకా మిగులా లేకుండా ఉన్నది. లేనిదా సర్వవ్యాపకమైనది, అవ్యక్తమైనది. అంటే చిదాకాశము యొక్క ధర్మము కాదు. ఎచ్చట ఆకాశము కంటే అది సూక్ష్మమైనది అని చెప్పబడును, అచట కారణము యొక్క భావము లేకపోవడము చేత, అంటే కారణాభావము చేత జగత్తు యొక్క స్థూలమైన ఆకారము దానికి తగదు అనేటువంటి అభిప్రాయమే అవుతుంది కదా. ఏ యొక్క నగరాలు సృష్టి ప్రారంభమునందే ఉత్పన్నములు కాకుండా ఉన్నవో అవి ఇప్పుడు జగత్తు నుండి ఎట్లా ఉత్పన్నములైనవి అంటే కలయందు ఇటుక మొదలైనవి లేకుండానే నగరాదులు ఎలా కనిపిస్తూ ఉన్నవో అలాగే ఈ జాగ్రత్త అనేటువంటి ఆకాశమందు కనిపిస్తూ ఉన్నవి. మాకు అంటే వేదాంత సిద్ధాంతమునందైతే ఈ జాగ్రత్త ఆకాశమందలి పురము ఎటువంటిదో స్వప్నాకాశమందలి పురము కూడా అటువంటిదే. అదే ఈ వేదాంత సిద్ధాంతమునైతే జాగ్రత్త ఆకాశమందలి పురము ఎటువంటిదై ఉన్నదో స్వప్నాకాశమందలి పురం కూడా అటువంటిదే. ఎందుకు? స్వప్నాకాశమందలి పురము జాగ్రత్త ఆకాశములోకి వచ్చినాక నశించిపోతుంది. జాగ్రత్త ఆకాశములోని పురము జ్ఞానాకాశములోకి చిదాకాశములోకి వచ్చినప్పుడు నశించిపోతుంది. కాబట్టి అది ఇది కూడా ఒకటే. ఆకాశ శూన్యత్వాల ఎందులాగానే చిదాకాశము స్వప్న పర్వతములందు భేదం ఉన్నదా? లేదు. ఏది చిదాకాశమో అదే కదా స్వప్న నగరము. అలాగే జాగ్రత్త యొక్క పదార్థాలకు చిదాకాశానికి ఏమాత్రము భేదం లేదు. ఏది స్పందమో అదే వాయువైనట్లుగాను స్పందము అస్పందములయందు ఏకరూపమైనటువంటి వాయువు ఏది కలదో, అంటే చలనమున్నా చలనము లేకపోయినా వాయు రూపమే ఉన్నది. ఏది చలనమై ఉన్నదో అదే వాయువై ఉన్నది. చలనము చలనము లేకపోవడము లందు కూడా ఏకరూపమైనటువంటి వాయువే ఉన్నది. అది ఆకాశము కంటే కూడా భిన్నము కానట్లుగానే అది ఖాళీ కంటే వేరైనదా? కాదు. అందుకే జగత్తు చిదాకాశాల యందు కూడా ఏమాత్రము భేదము లేదు. కాబట్టి చిదాకాశమే ఇట్లు జగత్తు యొక్క ఆకారంగా కనబడుతూ ఉన్నది. ఈ సమస్తమును కూడా శూన్యము, ఎటువంటి ఆలంబన లేనటువంటి చిన్మాత్రము అనేటువంటి సూర్యుని యొక్క ప్రకాశమే అయ్యున్నది కదా.
ఎలాగంటే చిదాకాశమే ఈ విధంగా జగత్తు అనబడేటువంటి ఆకారంలో కనబడేటువంటిది చిదాకాశమే. ఈ సమస్తము కూడా శూన్యము, నిరాలంబమైనటువంటి చిన్మాత్రము అనేటువంటి సూర్యుని యొక్క ప్రకాశమే అయ్యున్నది కదా. ఈ ప్రపంచమంతా కూడా ఉదయము అస్తమయము అనేటువంటిది లేనిది అయి, అంటే ఉదయాస్తమయ రహితమై, అఖండమైన ప్రకాశ రూపమై, మాలిన్యరహితమై, శిలలాగానే మౌన రూపమై, ఏ మార్పులకు లోబడినటువంటి శాంతమైనటువంటి బ్రహ్మమే అయ్యున్నది కదా. కాబట్టి ఓ రామచంద్ర, ఈ పదార్థాలు ఎక్కడా? భావము అభావాలను గురించినటువంటి బుద్ధులు ఎక్కడ ఉన్నవి? ద్వైతము రెండు అనేటువంటిది ఎక్కడ? ఏకత్వము ఒకటి అనేది ఎక్కడ? మనం అసలు ఎక్కడ పదార్థాలను గురించి మాట్లాడుతూ ఉన్నాము? ఆ భావనలు ఎక్కడ అని అడుగుతూ నిత్యోదితో వ్యవహరన్నపి నిర్వికారో ద్విత్వైక్యముక్తమతి రోత్తమ శీతలోంతః నిర్వాణ ఆస్వ విగతామయ శుద్ధబోధ బోధైకతాముపగతోంగన సంతి భావాః. ప్రియుడవగు రామచంద్ర, నీవు నిర్వికారమైన ఏ యొక్క వికారాలకు లోబడినటువంటి శుద్ధ జ్ఞాన రూపమైనటువంటి ఆత్మ యొక్క బోధనము చేత అటువంటి ఏకత్వాన్ని పొందియుండు, శాశ్వతుడవైయుండు. అలా శాశ్వత రూపుడవై నిత్యోదిత రూపుడవై వ్యవహరిస్తూ ఉన్నప్పటికీ కూడా అందులో అభినివేశము, కోరిక అనేటువంటిది లేని కారణము చేత నిర్వికారుడవై ఉంటావు, ఏ మార్పులకు లోనుగాడవాడవై ఉంటావు. రెండని ఒకటని ఈ వీటినన్నింటినీ కూడా వదిలివేయగలిగినటువంటి బుద్ధి కలిగి ఉండు. అంతేకాదు, అదంభూకరణమున శీతలుడువై ఉండు, ఇంకా కూడా నిర్వాణ రూపుడవై ఉండు. అంతక్క మరి నిరతిశయానంద రూపముతోటి వెలయుచూ ఉండు. నిరతిశయానంద స్వరూపముతోటి వెలయు. ఎలాగంటే నీవు విక్షేపానికి హేతువులైన, అంటే బాధించడానికి కారణములైన ఈ పదార్థాలు వాస్తవానికి లేకనే ఉన్నవి కదా. కాబట్టి ప్రియుడవగు రామచంద్ర, నీవు తత్వబోధ చేత జ్ఞానము చేత ఏ మార్పులకి లోనుగానటువంటి శుద్ధ బోధ రూప ఆత్మతో ఏకత్వాన్ని పొందినవాడవై శాశ్వతుడవై మరి నిత్యోదయయుక్తుడవై వ్యవహారము సలుపుచూ ఉన్నప్పటికీ కూడా దాని యందు ఏమాత్రము కూడా సంబంధము లేని ఏ వికారాలకు లోనుగాని వాడవై కనబడుచు ద్వైతము ఏకత్వము ఒకటని రెండని మొదలైనటువంటి భావనా విముక్తము అనేటువంటి బుద్ధి కలిగిన వాడవై అంతరంగమునందు మహాప్రశాంతత కలిగి నిర్వాణము అంటే నిత్య నిరతిశయానంద రూపుడివై ఉండు. ఎలాగంటే విక్షేపహేతువులగు ఈ దృశ్య పదార్థాలు అంటే బాధను కలిగించడానికి కారణములైనటువంటి ఈ యొక్క దృశ్య పదార్థాలవు వాస్తవానికి లేకయే ఉన్నవి. చితో నిత్యత్వమేకత్వం స్వాతంత్ర్యమపి సాధ్యతే సత్శాస్త్రస్య మాహాత్మ్యం హితం చాత్రోపదిశ్యతే. చైతన్యం యొక్క నిత్యత్వ ఏకత్వ స్వాతంత్ర్యములు సాధింపబడడం, సత్శాస్త్రం యొక్క మాహాత్మ్యము హితములు ఉపదేశించబడడం అనేటువంటి వాటిని గురించి ఇక్కడ వర్ణించి తెలియజేస్తూ ఈ నిర్వాణ ప్రకరణమునందు ఉత్తరార్ధమున సకల భావాభావోపదేశేన పరమార్థైకత ప్రతిపాదనము అనేటువంటి దానిని గురించి తెలియజేసి ఇంకా కూడా శ్రీ వశిష్ఠ గురుదేవులు ఇలా చెప్తూ ఉన్నారు. ఆకాశ శబ్ద తన్మాత్రం స్పర్శ తన్మాత్రకు నిలహ తత్సంగోత్కర్షజం తేజశ్చాచిత్ చేత్యపాం స్థితి. ఓ రామచంద్ర, ఆకాశము శబ్ద తన్మాత్రము మాత్రమే అయ్యున్నది. వాయువు స్పర్శ తన్మాత్రము కూడా అయ్యున్నవి. అయితే అంటే వాయువు శబ్దము స్పర్శము అయ్యున్నవి. ఆ ఆకాశవాయువుల యొక్క సంఘర్షణము చేత రూపతన్మాత్రమకు తేజము అగ్ని అనేటువంటిది ఉత్పన్నమైంది. ఆ తేజము యొక్క ఉష్ణత్వ శాంతి చేత రసతన్మాత్రమైనటువంటి జలము యొక్క స్థితి కూడా ఏర్పడింది. వీటన్నింటి యొక్క సమూహ రూపము గంధ తన్మాత్రమైనటువంటి పృథివీ అయి ఉన్నది. ఈ ప్రకారంగానే ఇది అంతా కూడా స్వప్నముతో సమానమైనటువంటి ఈ జగత్తు యొక్క భానమందు అంటే ప్రకాశమందు క్రమంగా కనబడుతూ ఉన్నది. అయితే నిరాకారమైనటువంటి ఆకాశము నుండి సాకారములకు తక్కిన ఈ భూతములు ఎలా జనిస్తున్నవి అనేటువంటి ప్రశ్న మొట్టమొదటగా ఉత్పన్నమవుతుంది. ఎలాగంటే నిష్క్రియమగు ఏ క్రియ లేనటువంటి ఆకాశము నుండి చలన రూపమగు వాయువు, రూపరహితమైనటువంటి వాయువు నుండి రూపముతో కూడినటువంటి తేజము, రసవర్జితమైనటువంటి తేజము నుండి రససహితమైనటువంటి జలము, గంధశూన్యమైనటువంటి జలము నుండి గంధముతో కూడినటువంటి వాసనతో కూడినటువంటి పృథివీ జనించినవి అనే అనుభవరూపమైనటువంటి పేరు యొక్క బలము చేతనే, ఆ గుర్తు యొక్క బలము చేతనే కల్పించుచూ ఉన్నాము అన్నట్లయితే చాలా దూరం వెళ్ళి చిట్ట చివరకు జ్ఞప్తియే శరణు పొందవలసి వచ్చినట్లయితే ఆది ఎందే అంటే మొదటనే ఆ జ్ఞప్తియే స్వప్నాదులందువలనే స్వప్నము జాగ్రము లాగానే సర్వ జగద్రూపము కూడా వివర్త భావము చేత అక్కడ ఉండేటువంటిది ఒకటైతే మరొకటిగా కనబడడం అనేటువంటి వివర్త భావము చేత ధరించుననియు ఈ విధంగా బ్రహ్మమే సర్వ పదార్థ స్వరూపమై ఉన్నది అనేటువంటి ఈ సర్వదోషరహితమైనటువంటి సిద్ధాంతాన్ని విశ్వసించుట యందు ఏమి దోషము ఉన్నది? లేదు కదా అని చెబుతూ తన స్వరూపమున ప్రకాశించేటువంటి ఈ అతి నిర్మలమగు జ్ఞప్తి ఏదైతే ఉన్నదో, జ్ఞప్తి అంటే ఏ యొక్క చైతన్యమైతే ఉన్నదో అది, అంటే తన స్వరూపమున ప్రకాశించేటువంటి అతి నిర్మలమైనటువంటి చైతన్యం ఏదైతే ఉన్నదో అదే కదా యథార్థంగా ఈ జగత్తని ఈ శృతి మొదలైన వాటి యొక్క బలము చేత చెప్పబడింది వేదాల ద్వారా. ఇదే కదా పరమసత్యము. ఈ పంచభూతములు ఎక్కడా లేవు, అసత్యములే అయినప్పటికీ కూడా ఇవి అంటే స్వప్న దశల ఎందులాగానే సత్యాలుగా అనుభూతాలగుతూనే ఉన్నవి. ఎలాగంటే నిర్మలమై ఉండి సుఖరూపమైనటువంటి చిత్ స్వభావము స్వప్నమునందు నగరాదులాగానే కనబడుతూ ఉన్నట్లుగానే జాగ్రత్తనందు ఈ జగత్తులాగానే స్ఫురిస్తూ ఉన్నవి. చేతనాకాశ ఏవాహం తదేవేదం జగత్స్థితం ఇత్యహం జగదిత్యేకం ఖమేవైకం శిలాఘనం. నేను చిదాకాశమునే, ఆ చిదాకాశమే ఈ జగద్రూపంగా స్థితిని పొంది ఉన్నది. కాబట్టి నేను కూడా ఈ జగత్తును కూడా ఒకటే, అంటే నేను ఈ జగత్తు కూడా ఒకటే అయ్యున్నాం, ఇరువురము కూడా ఏకమై ఉన్నాం శిలలాగానే. అంటే విజ్ఞానముతో దృఢపడినటువంటి చిదాకాశమే అయి ఉన్నాము కదా. ఆది సృష్టి యొక్క ఉత్పత్తి, ప్రళయము అనేటువంటి వివర్తనము, లోకము లోకాంతరాల యొక్క స్థితి అన్నీ కూడా నిరాకారమైనటువంటి చిదాకాశమే అయ్యున్నవి అని చెబుతూ సతివా సతీవాదేహే నిర్దుఃఖ సుఖత్వమక్షయం మోక్ష బుద్ధే మలే స్వభావే నిర్భర విశ్రాంతిరంతు సర్వేహ. ఎలాగంటే నేను చిదాకాశాన్నే అయ్యున్నాను. ఈ చిదాకాశమే జగద్రూపంగా స్థితి కలిగి ఉన్నది. అంటే కాబట్టి నేను ఈ జగత్తు కూడా ఒకటే, ఇరువురము కూడా శిలలాగానే దృఢపడినటువంటి ఏకమైనటువంటి చిద్ఘనమైనటువంటి చిదాకాశ ఆత్మస్వరూపమే అయ్యున్నాం కదా. కాబట్టి ఓ రామచంద్ర, నిర్మలమైనటువంటి ఆత్మస్వభావము ఎరుగబడింది. అలా ఎరుగబడగా ఏ దుఃఖరహితమైనటువంటి అక్షయమైన నాశము లేనటువంటి భూమానంద స్వరూప స్థితి సంభవించిందో అదే కదా మోక్షము. అది దేహము ఉన్నప్పుడు ప్రాప్తించినను లేనప్పుడు ప్రాప్తించినను కూడా ఒకటే. అంటే జీవన్ముక్త స్థితి అయినా దేహాంతర ప్రాప్తి అయినా సరే ఒకటే. అటువంటి నిర్మలమైన మోక్ష పదమునందు నీకు పూర్ణమైనటువంటి విశ్రాంతి కలుగుగాక అని చెబుతూ స్వభావం జగదాకారం చిద్భావోనుభవన్ స్థితః స్వతః స్వప్నమివానన్యమాత్మనః కల్పనాభిధం. ఓ రామ, చిత్స్వభావమగు ఆత్మ తనకంటే వేరు కానటువంటి కల్పనారూపమైన స్వప్నాన్ని స్వయంగా అనుభవించినట్లుగానే తన యొక్క స్వభావమునే జాగ్రత్త అంటే జగదాకారంగా కూడా అనుభవిస్తూ ఉన్నది. అంటే ప్రపంచత్వాన్నే త్యజింపబడినది ప్రపంచత్వము చేత త్యజింపబడినది ఈ జాగ్రత్త మూలము చేత సుషుప్తి అందలి అజ్ఞానమును, అధిష్టాన రూపము చేత అయితే శిలలాగానే విజ్ఞానముతో దృఢమైనటువంటి చిదాకాశమును, నిజమైనటువంటి రూపము చేత అంటే దృశ్య రూపము చేత ఆకాశములాగాను శూన్యమును అవుతూ స్వప్నమే అయి కనబడుతూ ఉన్నది. కాబట్టి ఈ పురాలు మండలాదుల చేత శోభించేటువంటి స్వప్నం ఏదైతే ఉన్నదో అదే కదా ఇక్కడ దృష్టాంతమై ఉన్నది. స్వప్నమందు వాస్తవానికి జగత్తు అనేటువంటిది ఏమైనా ఉన్నదా? లేదు. సచ్చిద్రూపమైనటువంటి ఆత్మయే ఆ విధంగా ప్రకాశముతో నిండిపోయినటువంటి స్వరూపము చేతనే కనబడుతూ ఉన్నది అని చెబుతూ త్రైలోక్యమా మసదేవేదం యదా స్వప్నే వభాసతే జాగ్రత్యస్మిన్ తదైవేదం మనాగప్యత్ర నాన్యథా. ఈ ముల్లోకాలు కూడా స్వర్గ మర్త్య పాతాళ లోకాలు అనేటువంటివి ఈ ముల్లోకాలు కూడా మిథ్యారూపాలే స్వప్నమందు ఎలాగా కనబడుతూ ఉన్నవో అలాగే జాగ్రత్త నందు కూడా కనబడుతూ ఉన్నవి. రెంటి యందు కూడా కొంచెమైనను కూడా భేదము లేనే లేదు అని చెబుతూ వాస్తవానికి జగత్తు యొక్క శబ్దార్థాలు అంటే శబ్దము జగత్తు అనేటువంటి శబ్దము అర్థము అనేటువంటి సంభవము జాగ్రత్తనందు కానీ స్వప్నమందు కానీ లేనే లేదు. బ్రహ్మదేవుడు అజ్ఞానము చేత నిండిపోయినటువంటి అజ్ఞానావృతాత్మ రూపమైనటువంటి ఆకాశమున చిదాకాశ ప్రకాశము చేత పర్వతము మొదలైనటువంటి రూపాలను ధరించిన ఆయన యొక్క చమత్కారమగు అజ్ఞానమే జాగ్రత్త స్వప్నములందరి జగత్తు అని ఎరిగాడు. ఈ విధంగా ఈ జగత్తు కానీ దానిని తెలిసినటువంటి చిత్తము కానీ అసలు ఏవైనా ఉన్నవా అంటే ఒకంతైనా లేవు. అత్యంత శూన్య రూపాలైనటువంటి ఈ జగత్తు ఈ చిత్తాలు రెండు కూడా గ్రాహ్యము గ్రాహకము, అంటే గ్రహించేటువంటి వస్తువు గ్రహించేటువంటి బుద్ధి రూపాలతో బ్రహ్మమందు మిథ్యగానే కనబడుతూ ఉన్నవి. స్వప్న పదార్థములాగానే అసత్తైనప్పటికీ కూడా ఈ త్రైలోక్యము స్వర్గమర్త్య పాతాళ లోకము కూడా కనబడుతూ ఉన్నది. ఈ స్వప్న పదార్థములాగానే అది అసత్రూపమే అయినప్పటికీ కూడా ఈ మూడు లోకాలు కనబడుతూనే ఉన్నవి. కాబట్టి ఇక్కడ స్వప్నమందు జగత్తు శూన్యరూపమైనట్లుగానే జాగ్రత్తనందు కూడా శూన్యమే అయ్యున్నది అని తెలియజేస్తూ మహాబుద్ధి వగు రామచంద్ర వివిధ రకాలైనటువంటి సృష్టులతో రచనలతో కూడి శోభించేటువంటి స్వప్నమునందు అక్రియలే క్రియలుగాను, అంటే క్రియలు లేకపోయినా క్రియలుగా కనబడినట్లుగా, మరి అసత్తే సత్తుగాను వ్యాపించి వ్యాప్తములై కనబడుతూ ఉన్నవి కదా అని చెబుతూ అటువంటి దశయందు ఆకాశము వదిలివేయబడినటువంటి బ్రహ్మమే అతి విశాలమై అతి శూన్యమైనటువంటి ఆకాశమే అగుతూ ఉన్నది. ఆకాశాన్ని వదిలివేసినటువంటి బ్రహ్మమే ఏ విధంగా అంటే ఆకాశవర్జితమైనటువంటి బ్రహ్మమే అతి విశాలమై ఉన్నది, అతి శూన్యమైనటువంటి ఆకాశము అగుచూ ఉన్నది. ఆ ఆకాశమే మరలా కూడా వివిధ పర్వతాలు నగర సమూహాలుగా అగుతూ ఉన్నది కదా అని చెబుతూ అప్యబ్దాబ్ద్యాద్రి నిర్ఘోషో మౌనమేవా యథా తథా నా శృణోత్యేవ పార్శ్వస్థ సంప్రబుద్ధ్యాపి కించన. ఒకనికి స్వప్నమున ప్రసిద్ధమైనటువంటి మేఘము, సముద్రాలు, పర్వతాలు మొదలైనటువంటి శబ్దము ప్రక్కనే నిద్రించేటువంటి వానికి కానీ లేక మేల్కొని ఉన్నటువంటి వానికి కానీ మరి ఒకని కానీ నిశ్శబ్దమే ఎట్లా అవుతుందో అలాగే అటువంటి స్థితియే జాగ్రత్తను గురించి కూడా అవుతుంది. ఎలాగంటే ఒకనికి స్వప్నమున ఒకడు నిద్రపోతున్నాడు, స్వప్నము వస్తుంది, స్వప్నాన్ని అనుభవిస్తున్నాడు. ఆ స్వప్నంలో గొప్ప గొప్ప మేఘగర్జనలు, సముద్ర ఘోషలు, పర్వతాల రాళ్ల శబ్దాలు అనేటువంటివి బాగా వినపడుతూ వాడు తొట్టుపడుతూ ఉన్నప్పటికీ కూడా వాడి ప్రక్కనే ఇంకొకడు నిద్రిస్తూ ఉంటాడు. వానికి కానీ లేదా కలగనేటువంటి వాని ప్రక్కన మేల్కొని ఇంకొకడు ఉంటాడు, వానికి కానీ వాని యొక్క శబ్దారావాలు వీనికి వినబడతాయా? వినబడవు. అది నిశ్శబ్దమే అవుతుంది. అటువంటి స్థితియే జాగ్రత్తను గురించి కూడా అగుతూ ఉన్నది. అంటే ఈ జాగ్రత్త అనేటువంటిది లోనికి వచ్చినప్పుడు జాగ్రత్తలో స్వప్నం ఎలా అబద్ధమైందో, జ్ఞానంలోనికి వచ్చినప్పుడు జాగ్రత్త విషయాలు కూడా అలాగే అబద్ధమవుతాయి అని చెబుతూ, అంటే ఇంకా కూడా ఎలాగా స్వప్నమందు వాస్తవానికి పుట్టనప్పటికీ కూడా వంధ్యాపుత్రుడు జనించినట్లు, అంటే గొడ్డురాలకి బిడ్డ ఉదయించినట్లు తోస్తూ ఉన్నాడు. మరణించి మళ్ళీ జన్మ తీసుకున్నప్పటికీ కూడా మనుజుడు తన మరణం యొక్క విస్మృతి చేత మరలా తాను పుట్టకనే ఉన్నాడు అనేటువంటిది ఎలా తలుస్తూ ఉన్నాడు అంటే కలలో తాను చచ్చినట్లు, మళ్ళీ పుట్టినట్లు, మళ్ళీ పుట్టనట్లు ఈ విధంగా ఎట్లా తలుస్తూ ఉన్నాడో జాగ్రత్త యొక్క స్థితి కూడా అట్టిదే అయ్యున్నది కదా అని చెబుతూ స్వప్నమునందు శీఘ్రముగా సత్తు అసత్తే అగుతూ ఉన్నది. తాను పడుకుని ఉన్నటువంటి భూమి యొక్క అభావము అక్కడ సంభవిస్తూ ఉన్నది. తాను ఏ ప్రదేశమునందు ఏ పడకనందు పడుకున్నాడో కూడా తెలియదు, మరి రాత్రే పగలగుతుంది. ఈ విధంగా సర్వం యొక్క అచ్చట విపర్యయము అంటే విరుద్ధత్వమే తటస్థిస్తూ ఉంటుంది. ఇంకా కూడా అక్కడ అసత్తు కూడా శీఘ్రంగా సత్తగుతుంది. పగలే రాత్రిగా కనిపిస్తుంది. తన యొక్క మరణం కూడా కనిపిస్తుంది. ఆకాశమందు జగత్తు కనపడుతుంది. చీకటియే మహాప్రకాశమవుతుంది. ఎందుకు? తాను కలను అనుభవిస్తున్నాడు, కనులు మూసుకున్నప్పుడు చీకటే ఉంటుంది, ఆ చీకటి కూడా మహాప్రకాశం అవుతుంది. పగటి యొక్క ప్రకాశం కూడా చీకటి అవుతుంది. గోతులు ఎందు పడేటప్పుడు శయనభూమియే ఆకాశమగుతూ ఉన్నది. ఈ విధంగా అసంభవమైనది అక్కడ సంభవిస్తూ ఉన్నది కదా అని చెబుతూ అసత్య రూపమైనప్పటికీ కూడా జగత్తు మరి అక్కడ అబద్ధమే అయినప్పటికీ కూడా జగత్తు అబద్ధమైన జగత్తు స్వప్నములో ఎలా కనబడుతూ ఉన్నదో అలాగే జాగ్రత్త నందు కూడా అలాగే కనబడుతుంది. ఇందులో కొంచెమైనా భేదం లేదు.
గత దినమున చూసినటువంటి ఈరోజు చూసినటువంటిది సూర్యులు ఇరువురు కూడా ఒకే సూర్యుడగునట్లుగానే నిన్న చూసిన సూర్యుడు ఈరోజు చూసిన సూర్యుడు ఒకరు, ఇద్దరు కూడా ఒకే సూర్యుడు అవునట్లుగా గత దినములోగా చూసినటువంటి నేడు చూసినటువంటి మనుషులు ఇరువురు కూడా ఒకే మనుషుడు అగునట్లుగా. అంటే నిన్న ఒక మనిషిని చూస్తాం, వానితో మాట్లాడతాం, ఈరోజు కూడా ఆ మనిషినే చూస్తాం. నిన్న చూసిన మనిషి వేరు, ఈరోజు చూసిన మనిషి వేరా? ఒకే మనిషిని రెండుసార్లు చూస్తే ఇరువురు మనుషులు అయ్యారా? కారు. ఆ ఇరువురు ఒకే మనుషుడు అయినట్లుగా జాగ్రత్త స్వప్నాలు రెండు కూడా ఒకటే అయ్యున్నవి అనే ఆ రెంటి యందు కూడా ఒకంతైనా కూడా భేదం లేదు అనే శ్రీ వశిష్ఠ గురుదేవులు తెలియజేయగా అప్పుడు శ్రీరామచంద్రుడు అడుగుతూ ఉన్నాడు. నైతదేవమపి క్షిప్రాత్ ప్రత్యయో యత్ర బాధకః స్వప్నే తద్దర్శనేంతః కథం జాగ్రత్త సమం భవేత్. మహాత్మా, జాగ్రత్త స్వప్నములు సమానములు సమములు అని తమరు చెప్పినది యుక్తముగా తోచడం లేదు. ఎలాగంటే సరి అయినదిగా తోచడం లేదు. ఏ స్వప్నమును జాగ్రత్త శీఘ్రముగా బాధకమగుచూ ఉన్నదో అటువంటి జాగ్రత్త యొక్క దర్శనము చేత స్వప్నము స్వయంగానే నిజాంతఃకరణమునందు అసత్తుగా కనబడుతూ ఉన్నది కదా అని అడుగుచూ ఉన్నాడు అని తెలియజేస్తూ ఓం మంగళం శ్రీ గురుదేవాయ మహనీయ గుణాత్మనే సర్వలోక శరణ్యాయ సాధురూపాయ మంగళం. ఓం మంగళం కోసలేంద్రాయ రామాయ రామభద్రాయ చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ జానకీ వల్లభాయ శ్రీరామచంద్రాయ మంగళం. ఓం తత్సత్.